హాయ్ బంగారం, కర్నూలు అక్కడ ఉండే టెంపుల్స్, చారిత్రక కట్టడాలు చూద్దామా? పదండి అయితే మరి. ఎప్పటి నుండో కర్నూలు రమ్మని శిరీష మమ్మల్ని ఇన్వైట్ చేస్తుందండి. దసరా హాలిడేస్, దేవీ నవరాత్రుల టైంలో జోగులాంబ అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చని ఇలా బయలుదేరామన్నమాట. 3-4 నెలలుగా వర్షాలతో అతలాకుతలం అయిపోతుందండి హైదరాబాదు. చూడండి వాగులు వంకలు ఎలా పొంగి పొర్లుతున్నాయో. అసలు ఈ 2 రోజులు కూడా తెరిపిస్తుందా లేదంటే శిరీష రూమ్లో ఉండిపోవాలా అనే బయలుదేరాము. ఇంకా ఏదో ఒకటి డేట్ చేసి బయలుదేరిపోయామండి. శనివారం ఆదివారం బాబుకి సెలవు కదా, అందుకని ఆ 2 రోజులకని ప్లాన్ చేశామండి. శనివారం ఉదయం 5:30కి బయలుదేరాము. మరి ఆ టైంలోనే లారీలు బయలుదేరుతాయో ఏమోనండి, ఇంచి కూడా గ్యాప్ లేకుండా ఎన్ని లారీలంటే ఒక 1 అవర్ లారీలతోనే అలా ట్రావెల్ చేశామండి. చాలా భయమేసింది. వర్షం చూడండి, అసలు ఒక 1 అవర్ వరకు వర్షం లేదండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాం కదా. ఇంకా ఆ తర్వాత మాత్రం లారీలు వర్షం అండి పోటీ పడ్డాయి. మా ఎదురుగా వెళ్తున్న ఒక కార్ని లెఫ్ట్ నుండి వచ్చి ఆర్టీసీ బస్సు క్రాస్ చేసి ఓవర్టేక్ చేసిందండి. ఇంకా గుద్దేసేవాడే కార్ అతను ఎక్స్పర్ట్ లాగున్నాడు. లాస్ట్ మినిట్లో బ్రేక్ వేసాడండి. మాకైతే గుండెలు లబలబ కొట్టుకున్నాయి అనుకోండి ఆ సంఘటన చూస్తే. తర్వాత కార్ అతను ఫాస్ట్గా వెళ్ళి ఆర్టీసీ డ్రైవర్ని చడామడా తిట్టేశాడండి. మేము మాత్రం బ్రతుకు జీవుడా అని కర్నూలు చేరుకున్నాము. ఇదిగోండి శిరీష వాళ్ళ ఇంటి డాబా పైన ఉండండి, మొత్తం ఒకసారి తీశాను. వాళ్ళ ఇల్లండి ఇది. కిందనేమో ఓనర్స్ ఉంటారు, పైనేమో శిరీష రూమ్ అనమాట. చూడండి రూమ్ క్యూట్గా ఉంది కదా. తను మేము వెళ్ళేసరికి రెడీగా ఉంది. మేము కూడా కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి కంచి రెస్టారెంట్కి వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంటుంది టిఫిను. ఆంటీ వస్తే ఇక్కడ తినిపించాలి అని ముందే డిసైడ్ అయ్యిందట, అందుకనే ఇక్కడికే వచ్చేసామండి. కర్నూలు నుండి హైదరాబాద్కి వెళ్ళే NH5లో ఉంటుందండి ఇది కంచి రెస్టారెంట్. చూడండి ఇదే ఒక పెద్ద టెంపుల్లా ఉంది కదా. వర్షాలు పడుతున్నాయేమో, మబ్బులతో క్లౌడీగా ఉండి చాలా బాగుందండి వాతావరణం. లోపల టిఫిన్ ఏమో కానీ చుట్టూ వాతావరణం, ఆ రెస్టారెంట్ నాకు భలేగా నచ్చేసిందండి. హైదరాబాద్లో కూడా కంచి రెస్టారెంట్ ఉందండి, దానికి బ్రాంచ్ అనుకుంటా ఇది. నేనైతే ఫోటోలు వీడియోలో తీసుకుని బయటే ఉండిపోయానండి. పిల్లలేమో పదమ్మ ఇంకా చాలా చూడాలి అని నన్ను లోపలికి లాక్కెళ్ళారండి. అప్పుడు 10:30 అలా అవుతుంది, కానీ జనం బాగానే ఉన్నారండి, హైవే కదా. నాకైతే మాత్రం వాళ్ళు వంట చేసే విధానం అది నాకు చాలా ఇష్టమండి. ఎప్పుడు అది కూడా వీడియో తీస్తుంటాను. ఒక కార్నర్లో సీట్ చూసుకొని విండో పక్కన సెటిల్ అయిపోయానండి. చూడండి విండోలో నుండి చూస్తుంటే పైనేమో మేఘమాలికలు, కిందేమో పచ్చిక బయళ్ళతో ఎంత అద్భుతంగా ఉందో. టిఫిన్ వచ్చాక టిఫిన్ తింటూ బయటికి చూస్తూ భలేగా ఎంజాయ్ చేశానండి. నా మూడంతా మారిపోయిందండి. మంచి ఫ్రెష్ ఫీలింగ్ కలిగింది.
అంకుల్ గారు చిన్నవాడు ఇడ్లీలు ఆర్డర్ పెట్టుకున్నారండి. చూడండి పొగలు సెగలు ఎలా వస్తున్నాయో, మెత్తగా దూదుల్లా ఉన్నాయటండి. నేనైతే నా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి పెసరట్టు. పెసరట్టు ఉంటే చాలండి, నాకు ఇంకేమీ అవసరం లేదు. నాకు తినమని చిన్నవాడు ఆఫర్ చేశాడు, కానీ అది తినేస్తే నేను మళ్ళీ పెసరట్టు తినలేనని వద్దన్నాను. పెసరట్టు అయితే సూపర్గా ఉందనుకోండి. పెసరట్టు ఉప్మా నెయ్యితో కాల్చారండి, చాలా చాలా టేస్టీగా ఉంది. గ్లాస్ విండోలో నుండి ప్రకృతిని ఆస్వాదిస్తూ నాకు ఇష్టమైన పెసరట్లు తింటుంటే ఉందండి నిజంగా. 10:30 అయింది కదా, కడుపులో కూడా ఎలకలు పరిగెడుతున్నాయేమో. 2-3 నిమిషాల్లో తినేసానండి మొత్తం. శిరీష ఏమో గీ కారం దోశ ఆర్డర్ చేసిందండి, కొంచెం లేట్ అయింది. తను కూడా చూడండి ఎలా ఎక్స్ప్రెషన్ ఇచ్చిందో మీరే చూడండి. చాలా బాగుందండి టిఫిన్ మాత్రం కంచిలో. నాకు తినమని ఆఫర్ చేసిందండి ఫస్ట్, కానీ నేను కడుపు నిండిపోయిందని మరి తినలేదు. చూడండి తన ఎక్స్ప్రెషను.
అమ్మ బాబాయ్.
నాకు అంకుల్ గారికి కాఫీ ఆర్డర్ పెట్టాడండి బాబు. కాఫీ కూడా చిక్కగా చాలా బాగుందండి. తమిళనాడు కాఫీలా ఉందండి. మరి కంచి అంటే తమిళనాడే కదండి, వాళ్ళదే అనుకుంటా. చాలా చిక్కగా చాలా చాలా బాగుందండి. కాఫీ తాగి బయటికి వచ్చేసి మళ్ళీ ఫోటోలు వీడియోలో పడ్డామండి. బయట పోర్టికోలో ఉండే ఈ స్తంభాల పక్కన నడవండి ఆంటీ, మీకు మంచి వీడియో అవుతుంది అని శిరీష తీసిందండి. నా స్టైల్ అయితే మాత్రం తిన్నగా నడుచుకొని వెళ్ళిపోవడం, మళ్ళీ తిన్నగా నడుచుకుంటూ వచ్చేయడం అండి. నా వీడియో చూసి నాకే నవ్వొచ్చింది. మేము వెళ్ళిన రోజు రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటూ అలా గడిపేస్తున్నారు. కానీ బయటికి వెళ్ళి కారు ఎక్కడానికి మాత్రం ఎవరూ పెద్దగా ఇష్టపడటం లేదండి. అక్కడ వాతావరణం అంత అందంగా చూడండి మీరే, అద్భుతంగా కూడా ఉందండి. పైనేమో మేఘాలు, కిందనేమో మంచి రెస్టారెంట్. చూడండి గార్డెన్లా ఉంది కదా అసలు. నేనైతే వీడియోలు తీసుకుంటూ చాలాసేపు గడిపేశాను. బాబుకైతే ఎవరైనా అడ్డుగా ఉంటే తీయడండి, ఆపేస్తాడు. నాకైతే మాత్రం అలా ఏముండదు. అలా అనుకోండి ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఎవరు అడ్డుగా ఉన్నా నా వీడియోలు నావేనండి, తీసుకుంటూ ఉండిపోతాను. యూట్యూబ్లో పెట్టాలంటే మరి ఎక్కడ ఏది మిస్ అవుతుందో అని ఎక్కువ శాతం వీడియోలు తీసేస్తానండి. ఈ ట్రిప్లో నా వీడియోలన్నీ శిరీషాయే షూట్ చేసిందండి. తను కూడా ఒక యూట్యూబరు. ఒక యూట్యూబర్ తాలూకా కష్టాలు ఇంకో యూట్యూబర్కే కదండి అర్థమవుతాయి. సేమ్ మా బాబులాగే ఎంత బాగా తీసిందంటే వీడియోలు మొత్తం అంతా కవర్ చేసిందండి. మన షార్ట్లో పెట్టాను కదా చిన్న బుజ్జి కుక్క పిల్ల, చూడండి మమ్మల్ని చూసి ఎలా రెచ్చిపోతుందో. దాన్ని చూస్తే భలే ముచ్చటేసిందండి నాకు నిజంగా. ఇంకా కార్ ఎక్కి 1 అవర్ జర్నీ చేసిన తర్వాత ఆలంపూర్ జోగులాంబ టెంపుల్ ముఖద్వారం అండి ఇది. నెక్స్ట్ వీడియోలో ఆలంపూర్ జోగులాంబ టెంపుల్ గురించి మొత్తం చెప్తాను. బాయ్ బంగారామ్స్.